Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మళ్ళీ కరోనా ముంచుకొస్తుంది, మళ్ళీ లాక్‌డౌన్. ఇదే తమ చూసి మీరు వీడియో ఓపెన్ చేశారు కదా, ఎగ్జాక్ట్లీ నిజంగా. ఎందుకంటే ఇప్పుడు దేశం అటే వెళుతుంది. మా ఇండియాలో కూడా కరోనా కేసులు పెరిగే అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. కోవిడ్ ముప్పు మరింత చెలరైపోతుందని, ఇప్పటికే పక్కనే ఉన్న సింగపూర్లో కూడా కేసులు పెరుగుతున్నాయి. సో ఇండియాలో కూడా పెరిగే అవకాశం లేకపోలేదు. మీరు జాగ్రత్తగా ఉన్నారా? మీ ఇంట్లో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. మీరు జాగ్రత్తగా లేరా? మీ ఇంట్లో వాళ్ళకి ముప్పు వచ్చే అవకాశం ఉంది. సో మీతో పాటు మీ సమాజం, మీరుంటున్న ఆఫీసు, మీ కుటుంబం అంతా మంచిగా ఉండాలంటే మీరు ఈ జాగ్రత్తలు పాటించాల్సిందే. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, మంచి కంటెంట్ ఇస్తాను. నిజంగా అసలు లాక్‌డౌన్ ఉందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానిపై గురించి చెప్తాను. కోవిడ్ ముప్పు మళ్ళీ ముంచుకొస్తుందా, మరోసారి వైరస్ పంజా విసురుతుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి వైద్య నిపుణుల నుంచి. ఇప్పటికే సింగపూర్ కోవిడ్ కొత్త వేరియంట్ కుదిపేస్తుంది. సింగపూర్లో మరో కరోనా ఉపద్రవం మొదలైందని చెప్పాలి. మే ఐదు నుంచి పదకొండు తేదీల మధ్య కొత్తగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కేసులు, అంటే దాదాపు ఇరవై ఆరు వేల కేసులు వెలుగులోకి వచ్చాయని అక్కడి ఆరోగ్య మంత్రి తెలుపుతున్నారు. ప్రజలు మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు. మనం మరో కోవిడ్ వేవ్ ప్రారంభంలో ఉన్నాం. కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి పెరిగే అవకాశం ఉంది. నిజంగా అక్కడ పరిస్థితులు చాలా బాగాలేవు, మనం కూడా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి. ప్రభుత్వ లెక్కల ప్రకారం కోవిడ్ కారణంగా రోజు ఆసుపత్రి పొందుతున్న పాలవుతున్న వారి సంఖ్య సగటుగా రెండు వందల యాభైకి పెరిగింది. సింగపూర్లో మరో కరోనా ఉపద్రవం మొదలైందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఇరవై ఆరు వేల కేసులు వెలుగులోకి వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఒకవేళ అక్కడి నుంచి పొర్రపాటున గనక ఇండియా వచ్చిందా, ఇంకా ఇండియాలో మరో అల్లకల్లోలం చూస్తాం మనం. సో అది రాకుండా మనం చాలా జాగ్రత్త పడాలి. వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో కేసుల స్థాయి మరింత గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం దాదాపుగా మూడు వందల మంది అక్కడికి అక్కడ హాస్పిటల్ పాలవుతున్నారు. అంటే అక్కడ కోవిడ్ వేవ్ ఆ వేరియంట్ యొక్క ఉపద్రవం ఎంత వేగంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మరోవైపు అవసరమైన సందర్భాల్లో ఆసుపత్రి బెడ్లు అందుబాటులో ఉండేలా అక్కడ అధికారులు చాలా చర్యలు తీసుకుంటున్నారు. మనం కూడా ఇక్కడ చూసాం అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాము. అవకాశం ఉన్న సందర్భాల్లో ఆపరేషన్లు కూడా వాయిదా వేస్తున్నారు. మొబైల్ ఇన్పేషెంట్ ద్వారా అనేక మందికి ఇళ్లలోనే చికిత్స అందిస్తున్నారు. కోవిడ్ బారిన పడే అవకాశం అధికంగా ఉన్న వృద్ధులు, ఇతరులు అదనపు కోవిడ్ టీకా తీసుకోవాలని అక్కడి అధికారులు చూపిస్తున్నారు. సో మళ్ళీ ఇప్పటికే ఒక టీకా వేసుకున్నాం, రెండు టీకా వేసుకున్నాం, బూస్టర్ డోస్ కూడా వేసుకున్నాం. ఇలాంటి నేపథ్యంలో మనకి గుండెల్లో కొంచెం ఏదో పెయిన్ ఉన్నట్టు, లేకపోతే రకరకాల కారణాలు కొన్ని కొన్ని వార్తలు కూడా చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ ఇంకొక టీకా తీసుకోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మాస్క్ పెట్టుకోండి, శానిటైజర్ రాసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే K P one, K P two variant కేసులు భారీగా నమోదవుతున్నాయి సింగపూర్లో. కొత్త వేరియంట్ వ్యాప్తి అధికంగా ఉన్నట్లు అక్కడి వైద్యులు పేర్కొంటున్నారు. గడిచిన ఇరవై రోజుల్లో ఆ దేశంలో ముప్పై నాలుగు వేల కేసులు అధికార వర్గాలు వెల్లడించాయి. అంటే ఏ రేంజ్లో ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు మనం. సింగపూర్లో నమోదుతున్న కేసులన్నీ కూడా జేఎన్ వన్ సబ్ వేరియంట్లని అక్కడి డాక్టర్లు చెప్తున్నారు. కంగారు చెందాల్సిన అవసరం లేదని కూడా పేర్కొంటున్నారు. కానీ ఎంత కంగారు చెందకపోయినా సరే మన దేశంలోకి వస్తే మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో చాలా మంది ఉంటారు. సో డైలీ లేబర్ కానివ్వచ్చు, లేకపోతే కేవలం పనులకు వెళ్ళి ఇంట్లో ఫ్యామిలీని పోషించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలాంటి దేశంలో కనుక ఇది కనుక ఎంటర్ అయితే, మనం లాస్ట్ టైం చూసాము కోవిడ్ ఫస్ట్ వేవ్ కానీ సెకండ్ వేవ్ కానీ, ఒక ఒక పక్క కరోనా లాక్‌డౌన్ ఉన్నా కానీ చాలామంది ఎంతమంది చనిపోయారో కోవిడ్ వల్ల. సో అలాంటి నేపథ్యంలో ఒక కోవిడ్ వచ్చి ఒక వ్యక్తి చనిపోతే అతన్ని చూడటానికి కూడా మనుషులు రాని పరిస్థితులు ఏర్పడ్డాయి. సొంత కుటుంబ సభ్యులే, సొంత కొడుకు, సొంత నాన్న, సొంత అమ్మ, సొంత కుటుంబ సభ్యులే ఒక పక్క ఆ మృతదేహాన్ని చూడలేని పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో మాస్క్ పెట్టుకోండి. ఒకవేళ భారత్లో కనుక ఇలాంటి పరిస్థితులు ఎదురైతే మాత్రం చాలా ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి, ఒక వరస్ట్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏ వైరస్ వచ్చినా సరే చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే యూఎస్ లాంటి కంట్రీస్లో ఒక కిలోమీటర్కి ఒక ఒక పదిహేను మంది ఇరవై మంది నివసిస్తే మన మన ఇండియాలో మాత్రం ఒక కిలో ఒక కిలోమీటర్కి వంద మంది నివసిస్తారు. సో ఇక్కడ ఒక్కొక్క చదరపడుకి జనా జనాభా నివసించే ఆ యొక్క శాతం చాలా ఎక్కువ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ కనుక మనకి కరోనా వైరస్ కనుక పొరపాటున వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. సో బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకోండి, శానిటైజర్ పక్కాగా వాడండి. ఎట్టి పరిస్థితులు ఎవరు ఎక్కడి నుంచి ఎలాంటి ప్రదేశాల నుంచి ఎవరెవరిని కలిసి వస్తారో మనకి ఎవరికీ తెలీదు. కాబట్టి నిజంగా ఒకవేళ ఈ లాక్‌డౌన్ కనుక మళ్ళీ వచ్చిందంటే దేశ ఆర్థిక వ్యవస్థ మరింత చిన్నాభిన్నం అవకాశం ఉంటుంది. సో మన యొక్క మనం తీసుకునే ప్రతి ఒక్క స్టెప్ కూడా చాలా చాలా పాజిటివ్గా ఉండాలి. దేశ భద్రతకు, దేశ ఆర్థిక వ్యవస్థకు అది దోహదం పడాలి తప్ప మరింత చిన్నాభిన్నం చేసేలా ఉండకూడదు. సో నిజంగా లాక్‌డౌన్ అయ్యే పరిస్థితులు వస్తే మాత్రం దేశ ఆర్థిక వ్యవస్థ మరింత చిన్నాభిన్నం అవుతుంది. సో ఈ ఈ వీడియోపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూమ్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.